సాయం సంధ్య గడించిన ఎంత సమయంలోపు సంధ్యావందనం చేయాలి? అలాగే మనకి ప్రయాణాల వల్ల ప్రాతః సంధ్యావందనం కుదరకపోతే ప్రాయశ్చిత్తం ఎలా చేయాలి?
చాలా మంచి ప్రశ్న అండి. సంధ్యా వందనాన్ని ఉదయం సాయంకాలం ఎప్పుడు చేయాలి? ప్రాతఃసంధ్య చేయడానికి అవకాశం కుదరకపోతే ప్రాయశ్చిత్తం ఎలా చేయాలి? తెలుసుకోదగిన అంశం. సంధౌ భవా సంధ్య. పగలు వెళ్లిపోయి రాత్రి ప్రారంభం అవడానికి మధ్యకాలాన్ని ఒక సంధ్య అంటారు. సంధిలో ఉండేది పగలు వెళ్ళిపోతూ రాత్రి రావడానికి మధ్య సంధి కాలం ఏదుందో ఆ సంధి అందు చేయబడేది సంధ్య. అలాగే రాత్రి వెళ్ళిపోతూ పగలు రావడానికి మధ్య సంధి కాలంలో ఉండేది కూడా సంధి. కాబట్టి ఉదాహరణకి ఈవేళ సూర్య అస్తమయం 6 గంటలకి అని అనుకుంటే దానికి 48 నిమిషాలు లెక్క వేసుకోవాలి. 48 రెండు ముక్కలు చేస్తే 5:36 నుండి 6:24 వరకు, అంటే 6 గంటలకి అటు 24 నిమిషాలు, 6 గంటలకి ఇటు 24 నిమిషాలు లోగా సంధ్యని ప్రారంభించాలి. అంటే 5:36 సంధ్యని ప్రారంభించి సంధ్యా సమయంలో ఏ సూర్యుడు అస్తమిస్తున్నాడో అప్పుడు సంధ్యావందనాన్ని చేయడం శ్రేష్టం. కనీసం సూర్యుడు అస్తమించే 5:59కి ప్రారంభించినా అది మధ్యమం. సూర్యుడు పూర్తిగా అస్తమించే 6:24కి ప్రారంభించడం తరువాతి స్థితి అవుతుంది. ఆ తరువాత సంధ్యావందనాన్ని చేసి ప్రయోజనం తక్కువ అని శాస్త్రం చెప్తున్నమాట. కాబట్టి 48 నిమిషాలు సంధ్యా కాలానికి అటు ఇటు, సూర్య అస్తమయం సూర్య ఉదయం దాదాపు 6 గంటలకి అటు ఇటునే సాగుతూ ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రతిరోజు ఆ మధ్యకాలంలో ప్రారంభించి చేయడం చాలా మంచిది. 6 గంటలకి ముందే ప్రారంభించడం మొత్తం, 6 గంటలకి చేయడం మధ్యమం. ఆ తరువాతిది అంత ప్రశస్తం కాదు. ఇంకా పైన చేయడం అనేది అసలు ప్రయోజనకరం కాదు అని పెద్దలనే మాట. ఇది మొదటి దానికి సమాధానం. ఇక 2, ప్రాతకాల సంధ్యావందనాన్ని చేయలేని పక్షంలో, చేయడం సాధ్యం కాని పక్షంలో భోజనాన్ని చేయకుండా స్నానాన్ని చేసి మధ్యాహ్న సంధ్యావందనం చేసేటటువంటి సమయంలో ప్రాయశ్చిత్తం కోసమని మరొక 108 గాయత్రీ జపాన్ని చేస్తే ఆ దోషం నివృత్తమవుతుంది. 108 gayatri mantra జపాన్ని మాధ్యాహ్నిక సంధ్యావందనంలో చేస్తే అది సాధ్యపడుతుంది. మధ్యాహ్న కాలం కూడా మేము ఎక్కడో వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, మిగిలిన చోట్ల ఉన్నాము అని అనట్టయితే ఆనాటి సాయంత్రం 2 108లు దానికి ప్రాయశ్చిత్త పూర్వకంగా రోజూ చేసే గాయత్రి జపాన్తో పాటు చేసినట్టయితే ఆ రోజు 3 పూట్ల గాయత్రి చేసినటువంటి ఫలితాన్ని పరమేశ్వరుడు మనకు అందిస్తాడనేది రెండవ దానికి సమాధానం.